మన రోడ్ల కోసం, యూనివర్సిటీ కోసం, కాలేజీ కోసం, అభివృద్ధి కోసం, పిల్లల కోసం, భవిష్యత్తు కోసం, ప్రాజెక్టుల కోసం, సాగునీరు కోసం, తాగునీరు కోసం, ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల కోసం, ఇందిరమ్మ ఇండ్ల కోసం, రుణమాఫీ కోసం, రైతు బంధు కోసం, సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఐదు వందల కోసం, గ్యాస్ సిలిండర్ ఐదు వందల కోసం, ఉచిత కరెంటు కోసం, ఉచిత బస్సు ప్రయాణం కోసం ఇన్ని పథకాలు మనం ఇస్తా ఉన్నాం మన తెలంగాణ ఆడబిడ్డలకు, అన్న తమ్ముళ్లకు. మన రేవంత్ రెడ్డి గారు యాభై వేల కోట్లతోటి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయనీకే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాడు. పదేళ్లలో మోడీ ఏమిచ్చిండయ్యా అంటే గాడిద గుడ్డిచ్చిండు మనకి. ఏమిచ్చిండు? గాడిద గుడ్డిచ్చిండు. మోడీ ఏమిచ్చిండు? మోడీ ఏమిచ్చిండు? మోడీ ఏమిచ్చిండు? మరి ఓటెందుకు వేయాలి? కనీసం కోడిగుడ్డు ఇచ్చినా ఆలోచిస్తుంటివి, గాడిద గుడ్డును ఏం చేసుకోవాలి? నేలకేసి కొట్టాలి, అంతేనా? అందుకే మహబూబ్ నగర్ ప్రజలారా, మీరందరూ కూడా పది సంవత్సరాలు మనకు ఒక్క రూపాయి అని మోడీ గారిని, బీజేపీ పార్టీని బొందబెట్టాలి. మన ప్రియతమ నాయకుడు, మహబూబ్ నగర్ మట్టిలో పుట్టిన బిడ్డ, మహబూబ్ నగర్లో పెరిగిన బిడ్డ, మహబూబ్ నగర్లో చదువుకున్న బిడ్డ, మనమంటే ప్రేమ ఉన్న బిడ్డ, మన కోసం ఏదైనా చేయనీకే సిద్ధంగా ఉన్న బిడ్డ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా మనం ఆయన కోటేయకుండా ఇంకెవరికి వేస్తాం? ఎవరికి వేస్తాం ఓటు? రేవంత్ రెడ్డి గారి కోసం మన ఈ పార్లమెంటును భారీ మెజార్టీ తోటి గెలిపించుకోవాలి. అందుకే ఈరోజు మొత్తం తెలంగాణ పాలమూరు దిక్కు మహబూబ్ నగర్ దిక్కు చూస్తా ఉంది. ఎంత భారీ మెజారిటీ రేవంత్ రెడ్డి గారికి ఇస్తామో, ఎంత భారీ మెజారిటీతో చల్లా వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించుకుంటామో మొత్తం మహబూబ్ నగర్ ఎదురు చూస్తుంది. మహబూబ్ నగరు మహబూబ్ నగర్ ప్రజలు తెలివిమంతులు, వివేకవంతులు, విచక్షణ ఉన్న వాళ్ళు, మంచి చెడ్డ ఏందో తెలిసిన వాళ్ళు. మరి అటువంటి మహబూబ్ నగర్ ప్రజలని ఎవ్వరు కూడా తప్పుదారి పట్టించలేరు. గుడి పేరు మీద, మోడీ పేరు మీద మనల్ని తప్పుదారి పట్టించలేరు. మనకు ఒక్కరే అభివృద్ధి ప్రదాత మన ముఖ్యమంత్రి గారు. డెబ్బై ఐదేళ్ల తర్వాత మన పాలమూరు బిడ్డకు ఆ గౌరవం దక్కింది. ఆ గౌరవాన్ని నిలుపుకుందామా?
ముఖ్యమంత్రి గారిని నిలబెడదామా? బలపరుద్దామా? ముఖ్యమంత్రి గారికి ఓటేద్దామా? చెయ్యి గుర్తుకు ఓటేద్దామా? ఢిల్లీ స్థాయిలో మన ముఖ్యమంత్రి గారి పలుకుబడిని పెంచుకుందాం. ఈరోజు ఏమిస్తున్నాం మనం? కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎవ్వరు ఇవ్వని విధంగా మనం ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినాం. తర్వాత ఆరోగ్యశ్రీ, పేదలకు ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. పది లక్షల రూపాయలతో పేద ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే ఒక బ్రహ్మాండమైన సదుపాయాన్ని మన ముఖ్యమంత్రి గారు మనకిస్తున్నారు. ఈ మూడు నెలల్లో ఎంత అభివృద్ధి తీసుకొచ్చిండు మన ముఖ్యమంత్రి గారు అంటే పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు మన గడ్డ మీదకి తీసుకొచ్చిండు. ఇన్ని సంవత్సరాలు ఎవరైనా తీసుకొచ్చిండ్రా? ఎవరైనా మన గురించి ఇంత ఆలోచించిండ్రా? ఎవరైనా మన బిడ్డల చదువు గురించి ఆలోచించిండ్రా? ఎవరైనా మన ఆడబిడ్డల గురించి ఆలోచించిండ్రా? ఆలోచించలే. అందుకే మనకు అవకాశం వచ్చింది. వాళ్ళ వీళ్ళ మాటలు మాయలో పడి మనం ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు. మన ముఖ్యమంత్రి గారు పది కాలాల పాటు ఆ కుర్చీ మీద కూర్చోవాలి, మన కోసం అభివృద్ధి నిధులు వరదలా పారించాలి, మన చిన్నారుల భవిష్యత్తు బలంగా పునాది రాయబడాలి. అందుకోసమే చదువుకున్న మేధావులైన మహబూబ్ నగర్ ఓటర్ మహాశయులారా, తప్పు చేయకూడదు మనం. మెదక్ జిల్లా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి యాభై వేల కోట్లతోటి తన సిద్దిపేటను, తను పుట్టిన ఊరును, పెరిగిన ఊరును, అత్తగారు ఊరు కరీంనగర్ను అభివృద్ధి చేసుకున్నాడు. మన పాలమూరును నట్టేట ముంచిండు. మన పాలమూరు ప్రాజెక్టులను బొందబెట్టి కాళేశ్వరం లక్ష కోట్లతోటి ఖర్చు పెట్టు ఖర్చు పెట్టి పూర్తి చేసుకొని కాల్వలు తీసుకొని ఫామ్ హౌస్ కు నీళ్లు తీసుకున్నాడు కేసీఆర్. మరి ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది. ఛాలెంజ్ చేసి చెప్తున్నాడు, మీసం మెలేసి చెప్తున్నాడు, తొడగొట్టి చెప్తున్నాడు, మహబూబ్ నగర్ జిల్లాకు లక్ష కోట్లతోటి అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నాడు. మరి మన ఓటు రేవంత్ రెడ్డికి వేయకుండా ఇంతవరకు ఏమీ చెయ్యని మోడీ గారికి ఎందుకు వేసుకోవాలి? ఒక్కసారి ఆలోచించాలి. ఒక్క రూపాయి కూడా మన పాలమూరు జిల్లా ప్రాజెక్టులకు ఇయ్యలే బీజేపీ ప్రభుత్వం. బీజేపీలో ఉన్న పెద్ద నాయకులు ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థి కూడా పాలమూరు కోసం ఒక్క రూపాయి కూడా తీసుకురాలే. మరి ఎందుకు వాళ్లకు ఓటేయాలి, ఈ బీజేపీ అభ్యర్థికి ఓటేయాలి? మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇండ్లలో నుంచి వింటున్న మా ఆడబిడ్డలకు, అమ్మలక్కలకు, యువతకు ముఖ్యంగా మీకు తెలియజేస్తున్నా, అయ్యా మీకు మోడీ తిండి పెట్టడు, మీకు మోడీ ఉద్యోగం ఇయ్యడు, మీకు మోడీ అభివృద్ధి పనులు చూపించడు, మీరుండే కాలనీలలో రోడ్డు వేయడు, మీరుండే కాలనీలలో డ్రైనేజ్ వేయడు, మీరుండే కాలనీలలో వీధి లైట్లకు కూడా డబ్బులు ఇయ్యడు.
మోడీ. మరి ఎందుకు మోడీ ఓటేయాలి? మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీరందరూ కూడా ఈ ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి మన మహబూబ్ నగర్ పరువును, మన మహబూబ్ నగర్ ప్రతిష్టను, మన మహబూబ్ నగర్ మర్యాదను, మన మహబూబ్ నగర్ గౌరవాన్ని కాపాడాలని చెప్పి యువకులకు, చదువుకున్న వంతు విద్యావంతులకు అందరికీ కూడా నేను కోరుతా ఉన్నా. అయ్యా, ఈరోజు అయోధ్య దేనికి ఫేమస్ అయ్యింది? శ్రీరాముల వారు పుట్టినరు. మధుర దేనికి ఫేమస్ అయ్యింది? దేశమంతా దేనికి అది ఫేమస్ అంటే శ్రీకృష్ణుల వారి జన్మస్థానం. మరి సిద్దిపేట గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఫేమస్ అయింది? అప్పటి ముఖ్యమంత్రి ఆ ప్రాంతం నుంచి వచ్చిండు కాబట్టి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పాలమూరు పేరు మారు మారుమోగిపోతా ఉంది. దేశవ్యాప్తంగా మన మహబూబ్ నగర్ పేరు మారుమోగిపోతుంది. ఎందుకు? ఆ గౌరవం ఎవరి వల్ల వచ్చిందంటే మన ముద్దు బిడ్డ మన అన్న రేవంత్ రెడ్డి గారి వల్ల వచ్చింది. మరి ఆ గౌరవాన్ని పోగొట్టుకోవద్దు, ఆ నమ్మకాన్ని నిలుపుకోవద్దు, నిలుపుకోవాలి. ఆ పాలమూరు ప్రజలకు ఈరోజు కాలరెత్తి కాలరెత్తి తిరిగే అవకాశం వచ్చింది. ముప్పై వేల కోట్లతోటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మొదలు పెట్టిండు. రెండు మూడేండ్లలో దాన్ని పూర్తి చేసి పాలమూరులో పది లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తున్నాడు, త్రాగునీరు ఇస్తాడు. ఎన్నో పరిశ్రమలను మన ప్రాంతానికి తీసుకొస్తున్నాడు. వేల మంది యువకులు ఇప్పుడు ఎవరైతే మోడీ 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 అని అంటున్నారో ఆ పిల్లలకు కూడా ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారే ఇయ్యబోతా ఉన్నారు. కాబట్టి సోదరులారా ఆలోచించండి, మోడీ అన్నం పెట్టడు, రేవంత్ రెడ్డి ఉద్యోగం ఇస్తాడు. మోడీ గాడిద గుడ్డిచ్చిండు తెలంగాణకు, అందుకే బంగారం గుడ్డిచ్చే రేవంత్ రెడ్డి గారిని హక్కున చేర్చుకోవాలి, చెయ్యి గుర్తుకు ఓటేయాలి. రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో అఖండ మెజారిటీ మన చెల్లా వంశీచంద్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి అమ్మలక్కలు ఉన్నారు, ఈడ పెద్దలు ఉన్నారు, పిన్నలు ఉన్నారు. ఈరోజు మేము ఒకటే నినాదం తీసుకుపోతా ఉన్నాం, అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. మనకి ఇన్ని సంవత్సరాలు మనకు అభివృద్ధి కాలే, కాబట్టి ఈరోజు అభివృద్ధి కోసం ఒక్కసారి ఓటేయండి. మొన్న ఎలక్షన్లో మీరు ఓటేసిండ్రు ఒక రాక్షస పాలన అంతం చేయనీకే. ఇప్పుడు మనం ఓటేయాల్సింది మనం అభివృద్ధి చేసుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తు కోసం. జాగ్రత్తగా ఈ ఒక్కరోజు మా కార్యకర్త సోదరులకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ నలభై ఎనిమిది గంటలు మనం విశ్రమించొద్దు. ప్రతి ఇంటి గడప తట్టాలి. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా యాభై వేల కోట్లతోటి పాలమూరు అభివృద్ధి కాబోతా ఉంది. ఆ అభివృద్ధికి మోకాలడ్డు పెట్టకూడదు, అడ్డం పడకూడదు అభివృద్ధికి అని చెప్పి వాళ్ళందరికీ కూడా చేతులెత్తి వినయపూర్వకంగా నమస్కరించి ఒప్పించి పోలింగ్ బూత్ దాకా తీసుకొస్తే మన పాలమూరు బంగారు పాలమూరు అవుతుంది, మన మహబూబ్ నగర్ సోనేకా మహబూబ్ నగర్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం జారవిడ్చుకోవద్దని తెలియజేసుకుంటూ, ఇంత గొప్పగా వేల మంది యువకులు ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ అభిమానులు, రేవంత్ రెడ్డి గారి అభిమానులు మన వెంబడి ఇంత దూరం బైక్ ర్యాలీకి వచ్చిర్రు. ఇంత ఎవ్వరు ఎప్పుడు చేయని విధంగా ఈ రోజు మన బైక్ ర్యాలీలో మన యువకులు పాలు పంచుకున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళందరికీ నమస్కారం చెప్తూ, ఈ రోజు సాయంత్రం నుంచి పోలింగ్ జ- అయిపోయేదాకా మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి ఓటర్ను కూడా పోలింగ్ బూత్కు తీసుకురావాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. పెద్ద మెజార్టీ తోటి పదివేల కోట్ల ప్రాజెక్టులు మనకిచ్చిన రేవంత్ రెడ్డి గారికి యాభై వేల కోట్లతోటి ప్రాజెక్టులు ఐదు సంవత్సరాల్లో తీసుకురాబోతున్న మన ముఖ్యమంత్రి గారికి మన ఓటు వేయాలి, వేయించాలి, మహబూబ్ నగర్ను ఉన్నతంగా నిలబెట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, వేదిక మీద ఉన్న మా పెద్దలు ఎన్పి వెంకటేష్ గారు, వినోద్ కుమార్ గారు.